Hi everyone. ఈ సినిమాలో అమితాబ్, దీపికా పదుకొనే, దిశా పటాని, కోలీవుడ్ స్టార్ కమల్ హాసన్, ఆర్జీవి రాజమౌళి, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, మాళవిక నాయర్ కీలక పాత్రలు పోషించిన సంగతి తెలిసిందే. ఇక ఇదే సినిమాలో మలయాళీ స్టార్ హీరోయిన్ కూడా ముఖ్య పాత్రలో మెరిసింది. కల్కి సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన ఈ బ్యూటీ మొదటి సినిమాతోనే కుర్రాల క్రష్గా మారిపోయింది. ప్రస్తుతం పాన్ ఇండియా బాక్సాఫీస్ వద్ద విజయవంతంగా దూసుకుపోతున్న సినిమా కల్కి 2898 AD. Director Nag Ashwin దర్శకత్వంలో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన ఈ సినిమా ఇప్పుడు వరల్డ్ వైడ్గా భారీ వసూళ్లు రాబడుతోంది. జూన్ 27న రిలీజ్ అయిన ఈ సినిమా ఇప్పటి వరకు 1000 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టి బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తోంది. ప్రస్తుతం విజయవంతంగా దూసుకుపోతున్న కల్కి సినిమాలో కైరా పాత్రలో నటించింది ఈ బ్యూటీ. ఉంగరాల జుట్టు, అల్లరి చిరునవ్వు, సహజమైన నటనా శైలితో అతి తక్కువ చిత్రాల ద్వారా మలయాళీ హృదయాలను కొల్లగొట్టింది. మలయాళంలో అనేక సినిమాల్లో నటించి తనదైన ముద్ర వేసింది. సినీ బ్యాక్గ్రౌండ్ ఉన్న కుటుంబం నుంచి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది. మలయాళంలో స్క్రీన్ రైటర్ బెన్నీ పి నాయరాంబలం కుమార్తె అనాబెన్ కుంబలంగి నైట్స్ మూవీతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఇందులో ఫహద్ ఫజిల్ మరదలి పాత్రలో నటించి మెప్పించింది. ఆ తర్వాత హెలెన్ కపేలా సూపర్ హిట్స్ అందుకుంది. కపేలా సినిమాలోని నటనకు అనాబెన్ ఉత్తమ నటిగా రాష్ట్ర అవార్డు అందుకుంది. అలాగే మలయాళంలో కసారా, నారదన్, నైట్ డ్రైవ్, కప్ప, త్రిశంకు వంటి చిత్రాల్లో నటించింది. ఇక ఇప్పుడు కల్కి సినిమాతో తెలుగు, తమిళం, కన్నడ ప్రేక్షకులకు చేరువైంది. సోషల్ మీడియాలో అనాబెన్ చాలా నిత్యం లేటెస్ట్ క్రేజీ పిక్స్ షేర్ చేస్తూ సందడి చేస్తుంటుంది. హాయ్ ఎవ్రీవన్. ఈ సినిమాలో అమితాబ్, దీపికా పదుకొనే, దిశా పటాని, కోలీవుడ్ స్టార్ కమల్ హాసన్, ఆర్జీవి రాజమౌళి, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, మాళవిక నాయర్ కీలక పాత్రలు పోషించిన సంగతి తెలిసిందే. ఇక ఇదే సినిమాలో మలయాళీ స్టార్ హీరోయిన్ కూడా ముఖ్య పాత్రలో మెరిసింది. కల్కి సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన ఈ బ్యూటీ మొదటి సినిమాతోనే కుర్రాల క్రష్గా మారిపోయింది. ప్రస్తుతం పాన్ ఇండియా బాక్సాఫీస్ వద్ద విజయవంతంగా దూసుకుపోతున్న సినిమా కల్కి 2898 AD. Director Nag Ashwin దర్శకత్వంలో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన ఈ సినిమా ఇప్పుడు వరల్డ్ వైడ్గా భారీ వసూళ్లు రాబడుతోంది. జూన్ 27న రిలీజ్ అయిన ఈ సినిమా ఇప్పటి వరకు 1000 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టి బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తోంది. ప్రస్తుతం విజయవంతంగా దూసుకుపోతున్న కల్కి సినిమాలో కైరా పాత్రలో నటించింది ఈ బ్యూటీ. ఉంగరాల జుట్టు, అల్లరి చిరునవ్వు, సహజమైన నటనా శైలితో అతి తక్కువ చిత్రాల ద్వారా మలయాళీ హృదయాలను కొల్లగొట్టింది. మలయాళంలో అనేక సినిమాల్లో నటించి తనదైన ముద్ర వేసింది. సినీ బ్యాక్గ్రౌండ్ ఉన్న కుటుంబం నుంచి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది. మలయాళంలో స్క్రీన్ రైటర్ బెన్నీ పి నాయరాంబలం కుమార్తె అన్నాబెన్ కుంబలంగి నైట్స్ మూవీతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఇందులో ఫహద్ ఫజిల్ మరదలి పాత్రలో నటించి మెప్పించింది. ఆ తర్వాత హెలెన్ కపేలా సూపర్ హిట్స్ అందుకుంది. కపేలా సినిమాలోని నటనకు అన్నాబెన్ ఉత్తమ నటిగా రాష్ట్ర అవార్డు అందుకుంది. అలాగే మలయాళంలో కసారా, నారదన్, నైట్ డ్రైవ్, కప్ప, త్రిశంకు వంటి చిత్రాల్లో నటించింది. ఇక ఇప్పుడు కల్కి సినిమాతో తెలుగు, తమిళం, కన్నడ ప్రేక్షకులకు చేరువైంది. సోషల్ మీడియాలో అన్నాబెన్ చాలా నిత్యం లేటెస్ట్ క్రేజీ పిక్స్ షేర్ చేస్తూ సందడి చేస్తుంటుంది.